Welcome to our channel. శివుడికి యొక్క నాలుగు రాశుల వారిపై ప్రత్యేక కృప ఉండబోతోంది. ఈ రాశుల వారిలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. శివుడు తన భక్తుల్లో ఎవరికి నిరుత్సాహపరిచినప్పటికీ జ్యోతిష జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ నాలుగు రాశులు ఆయనకి ఇష్టమైనవి. ఈ యొక్క రాశుల వారికి ఈ యొక్క కార్తీక మాసంలో విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శివునికి ఈ యొక్క కార్తీక మాసం అంటే ఎంతో విశేషమైనటువంటి మాసం. సోమవారమే కాదు, ప్రతిరోజు కూడా విశేషమైనదే. ఈ యొక్క మాసంలో ముఖ్యంగా పరమశివుడి యొక్క కృపతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు ఈ యొక్క రాశి వారికి అధిపతి అంగారకుడు అయినందున శివుడు ఈ రాశి ఉన్న వ్యక్తులపై ప్రత్యేక దీవెనలు ఇస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. అంగారక గ్రహాన్ని శివునితో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుతో పోరాడుతున్నప్పుడు శివుని యొక్క చెమట చుక్కలు నేల తాకింది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడు. ఈ సమయంలో శివుడు కోపంగా ఉన్నాడు కాబట్టి సులభంగా కోపం తెచ్చుకుంటారు. మేషరాశి వారు మహాశివరాత్రి నాడు అన్ని ఆచార ఆచారాల ప్రకారం శివుని పూజించాలి. శివునికి గంగాజలం, ఆవు పాలను నైవేద్యంగా సమర్పిస్తే వృత్తిపరంగా ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు కూడా అధిపతి గ్రహం. ఈ శివర యొక్క అద్భుతమైనటువంటి రోజుల్లో పరమశివుడికి విశేషమైన అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాడు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి యొక్క పౌర్ణమి నుంచి కూడా శివుని యొక్క ప్రత్యేకమైన కృప ఈ రాశుల వారిపై ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధించడంలో కూడా సహాయపడుతుంది. మకర రాశి వారికి కూడా శనిదేవుడు మకర రాశికి అధిపతి. శివునికి అత్యంత ఇష్టమైన భక్తుల్లో శనిదేవుడు ఒకటి. అందువలన ఈ యొక్క మకర రాశి వారికి శనిదేవుడు మహాదేవుని ప్రత్యేక ఆశీర్వాదాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి కూడా శనిదేవుడు అధిపతి. ఈ రాశి వారికి కూడా శివుడు శనిదేవుడి నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు రాబోతున్నాయి. వృత్తిపరంగా విజయం సాధించబోతూ ఉన్నారు. అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. ఈ యొక్క ఐదు రాశుల వారికి కూడా పరమశివుడి యొక్క ప్రత్యేకమైన కృపతో విశేషమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.